శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, ధ్యానం శరణం గచ్ఛామి. ఆఖరి 3 నిమిషాలు ఈ అర్జునుడి పాలాన్ని శాసిస్తున్నటువంటి గ్రామ దేవత పోలేరమ్మ తల్లి. ఎందుకంటే ఆ గ్రామాన్ని సంరక్షించేది ఆ గ్రామ దేవతే అని సృష్టి నియమాల ప్రకారం ఉన్నదట. ఆ జగన్మాతని, బాహ్యంగా ఉన్నటువంటి ఆ తల్లిని అంతర్ముఖ సమారంభే బహిర్ముఖ సుదుర్లభే అన్నట్లుగా మన ఇన్నర్లో ఆ పోలేరమ్మ తల్లిని దర్శిద్దాం, పూర్తి కరుణా కటాక్షాలు పొందుదాం. ఆఖరి 3 నిమిషాలు శ్వాస మీద ధ్యాస. మావరాల తల్లి పోలేరమ్మ, మా కల్పవల్లి అర్జునుడు పాలెం గ్రామ దేవత పోలేరమ్మ. మా వరాల తల్లి పోలేరమ్మ, మా కల్పవల్లి పోలేరమ్మ.
మా వరాల తల్లి పోలేరమ్మ, మా కల్పవల్లి పోలేరమ్మ.
మా వరాల తల్లి పోలేరమ్మ, మా కల్పవల్లి పోలేరమ్మ.
మా వరాల తల్లి పోలేరమ్మ, మా కల్పవల్లి పోలేరమ్మ.
కత్తిడాలు త్రిశూలాలు మీ ఆయుధాలు,
కత్తిడాలు త్రిశూలాలు నీ ఆయుధాలు,
దుష్ట శక్తి భీటిల్లు నిన్ను చూస్తే చాలు.
దుష్టశక్తి భీతిల్లో నిన్ను చూస్తే చాలు.
కత్తిడాలు త్రిశూలాలు నీ ఆయుధాలు,
కత్తిడాలు త్రిశూలాలు నీ ఆయుధాలు,
దుష్ట శక్తి భీటిల్లు నిన్ను చూస్తే చాలు.
దుష్టశక్తి భీతిల్లో నిన్ను చూస్తే చాలు.
నాగేంద్రుడు నక్షత్రమాల నీ అలంకారాలు,
నాగేంద్రుడు నక్షత్రమాల నీ అలంకారాలు,
నీ కీర్తిని చాటును బంగారు కిరీటాలు.
నీ కీర్తిని చాటును బంగారు కిరీటాలు.
మా వరాల తల్లి పోలేరమ్మా, మా కల్పవల్లి పోలేరమ్మా.
మా వరాల తల్లి పోలేరమ్మ, మా కల్పవల్లి పోలేరమ్మ.
భయపెట్టే పోతమ్మవు నీవేనంట,
భయపెట్టే పోతమ్మవు నీవేనంట,
ఇల్లు ఇల్లు తిరిగి మా ఊరు కాస్తావంట.
ఇల్లు ఇల్లు తిరిగి మా ఊరు కాస్తావంట.
భయపెట్టే పోతమ్మవు నీవేనంట,
భయపెట్టే పోతమ్మవు నీవేనంట,
ఇల్లు ఇల్లు తిరిగి మా ఊరు కాస్తావంట.
ఇల్లు ఇల్లు తిరిగి మా ఊరు కాస్తావంట.
నూకాలమ్మ నాంచారమ్మ నీ అండా మాకుండా,
నూకాలమ్మ నాచారమ్మ నీ అండ మాకుండ,
భయమేలమా కరుణించవమ్మా.
భయమేలమా కరుణించవమ్మా.
మా వరాల తల్లి పోలేరమ్మా, మా కల్పవల్లి పోలేరమ్మా.
మా వరాల తల్లి పోలేరమ్మ, మా కల్పవల్లి పోలేరమ్మ.
ఎన్నెన్నో రూపాలతో కనిపించావమ్మా,
ఎన్నెన్నో రూపాలతో కనిపించావమ్మా,
నీ లీలలు పాటలుగా పాడించావమ్మా.
నీ లీలలు పాటలుగా పాడించావమ్మా.
నీ ధ్యానం వేడుకతో చేస్తున్నామమ్మా,
నీ ధ్యానం వేడుకతో చేస్తున్నామమ్మా,
నీ ధ్యానం వేడుకతో చేస్తున్నామమ్మా.
నీ ధ్యానం వేడుకతో చేస్తున్నామమ్మా.
మా ఊరి ఆనందం నీవే కదమ్మా.
మా ఊరి ఆనందం నీవే కదమ్మా.
మా వరాల తల్లి పోలేరమ్మా, మా కల్పవల్లి పోలేరమ్మా.
మా వరాల తల్లి పోలేరమ్మ, మా కల్పవల్లి పోలేరమ్మ.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఆఖరి ఒక్క నిమిషం. పేదలైనా ధనవంతులైనా ఏదైనా జాతి ఏదైనా, చిన్నవారలైనా పెద్దవారలైనా శ్వాస మీద ధ్యాసతో చెయ్యాలి ఈ ధ్యానం. ఇదే సత్యమంటూ ఇదే వేదమంటూ బోధించినాడు బ్రహ్మర్షి పత్రి. తల్లి గోదావరి సాగిపోతున్నది, జ్ఞాన సాగరంబున సాగిపోతున్నది.
సుబ్బారాయుడు గారు రావాలి. సుబ్బారాయుడు గారు, సుబ్బారాయుడు గారు.
సుబ్బారాయుడు గారు అంటే ఎవరు? భీమవరం సుబ్బారాయుడు గారు. ధ్యానము అంటే శ్వాస మీద ధ్యాస. నా వారు ఎవ్వరు, మీ వారు ఎవ్వరు, ఎవ్వరికెవ్వరు ఈ లోకమందు. అరే అరే అరే, నా వారు ఎవ్వరు, మీ వారు ఎవ్వరు, ఎవ్వరికెవ్వరు ఈ లోకమందు. పరమాత్మ రూపం ఈ సృష్టి లోకం, అందరికీ శ్రేయస్సు ఈ పిరమిడ్ ధ్యానం. ఇదే సత్యమంటూ ఇదే వేదమంటూ బోధిస్తున్నాడు భీమవరం సూరిబాబు. తల్లి గోదావరి సాగిపోతున్నది. Big claps. ధ్యాన సాగరంబున సాగిపోతున్నది. అరే అరే అరే, తల్లి గోదావరి సాగిపోతున్నది, ధ్యాన సాగరంబున సాగిపోతున్నది, దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది, దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది, తల్లి గోదావరి సాగిపోతున్నది. అర్జునుడు పాలెం శ్రీకృష్ణార్జున పిరమిడ్ ధ్యాన కేంద్రం ద్వారా సాగిపోతున్నది. పత్రి మహారాజ్కి, పత్రి మహారాజ్కి. ధ్యానము అంటే
శ్వాస మీద ధ్యాస.
ధ్యానము అంటే ధ్యానము అంటే మానవుడు తినవలసిన ఆహారం.
శ్వాస మీద ధ్యాస. శ్వాస మీద ధ్యాస. శాకాహారం.
మానవుడు తినవలసిన ఆహారం.
శాకాహారం.
మానవుడు తినవలసిన ఆహారం.
శాకాహారం.
పత్రి మహారాజ్ కి. చలో అక్టోబర్ 2 రాజమండ్రి.
చలో రాజమండ్రి.
చలో రాజమండ్రి.
చలో రాజమండ్రి.
చలో రాజమండ్రి.
చలో రాజమండ్రి.
చలో చలో రాజమండ్రి.
చలో రాజమండ్రి.